అందాల ముద్దుగుమ్మ సీనియర్ నటి Trisha గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఈ Beauty ప్రస్తుతం సౌత్ ఇండస్ట్రీలోనే మోస్ట్ వాంటెడ్ హీరోయిన్గా తన సత్తా చాటుతుంది. అప్పటికీ ఇప్పటికీ అదే అందంతో, అంతే క్యూట్నెస్తో యూత్ను ఆకట్టుకుంటుంది. అంతేకాకుండా కుర్ర హీరోయిన్స్కు పోటీగా ఈ ముద్దుగుమ్మ తన సత్తా చాటుతుంది. ఇక తాజాగా ఈ beauty Thug Life movie press మీట్లో స్పెషల్ అట్రాక్షన్గా నిలిచింది. Beauty Trisha గురించి ఎంత చెప్పినా తక్కువే. అందం, అభినయం ఈ ముద్దుగమ్మ సొంతం. తన చిలిపితనం, క్యూట్నెస్తో ఎంతోమంది మదిని దోచుకుంది ఈ చిన్నది. అంతేకాకుండా తెలుగు ఇండస్ట్రీలో మంచి ఫ్యాన్ బేస్ పెంచుకుంది. 41 ఏళ్ల వయసులోనూ ఈ అమ్మడు అదే అందాన్ని మెయింటైన్ చేస్తూ వరుసగా ఆఫర్స్ అందుకుంటూ తన అభిమానులను ఎంటర్టైన్ చేస్తుంది. బ్యాక్ టు బ్యాక్ స్టార్ హీరోల సినిమాల్లో నటిస్తూ వావ్ అనిపిస్తుంది. అంతేకాకుండా ఈ Beauty సోషల్ మీడియాలో కూడా చాలా యాక్టివ్గా ఉంటూ ఎప్పటికప్పుడు తన వరస ఫోటో షూట్స్తో కుర్రకారు మనసు దోచేస్తుంటుంది. తన గ్లామర్తో యూత్ను తన వైపుకు తిప్పుకుంటుంది. కాగా తాజాగా ఈ beauty senior star hero Kamal Haasan Thug Life మూవీలో నటిస్తుంది. ఈ మూవీ ప్రెస్ మీట్లో ఈ అమ్మడు అందంగా మెరిచింది. తాజాగా తన క్యూట్నెస్తో ఆకట్టుకుంటుంది. ప్రస్తుతం దీనికి సంబంధించిన ఫోటోలు నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. వీటిని చూసిన ఈ ముద్దుగుమ్మ అభిమానులు బ్యూటిఫుల్ అంటూ కామెంట్స్ చేస్తున్నారు.